హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ షేబా. ఈరోజు వీడియోలో చక్కగా కడుపుకి హాయిగా ఉండే టిఫిన్ అనమాట. ఇడ్లీ బోర్ కొట్టినప్పుడు, ఇడ్లీలు మిగిలిపోయినప్పుడు చక్కగా ఎలా చేసుకుని తినేయచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. చూడండి ఎంత బాగుందో. ఇది ఎలా చేయాలో కూడా చూపిస్తాను. మా ఛానల్ కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. దీనికి కావాల్సిన పదార్థాలు కూడా చక్కగా ఈజీగా చేసేసుకుని తినచ్చు. ఓకే అండి. ఇడ్లీలు కూర్చోండి. ఇడ్లీలు మిగిలిపోయింది మా ఇంట్లో. ఇడ్లీ అంటేనే భయపడిపోతుంది మా అమ్మాయి అయితే. ఎప్పుడు ఇడ్లీ పెడతావేంటమ్మా అంటదనమాట. మన ఇంట్లో చేసుకునే ఇడ్లీ చాలా మంచి, ఎందుకంటే రవ్వ తక్కువ వేసుకుంటాం కాబట్టి చక్కగా తినచ్చు, ఏమి ఇబ్బంది కాదు. బయట హోటల్ ఇడ్లీ రవ్వ ఎక్కువైపోయింది. అలా ఇడ్లీ అన్నీ శుభ్రంగా మెదిపేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి ఆయిల్ పోసాను. కొంచెం రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి ఒక గుప్పుడు వేరుశనగ గుళ్ళు ఇవి చక్కగా వేగిపోయిన తర్వాత దీనిలోకి తాలింపులు ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు వేసుకుని ఇవి కూడా చక్కగా ఎర్రగా ఎగిపోవాలన్నమాట. ఇడ్లీలు మిగిలిపోయినప్పుడు ఇలా చేసుకుని తాలింపు వేసుకుని చక్కగా తినచ్చు, చాలా బాగుంటుంది. ఈ పప్పులు ఉంటాయి కాబట్టి చాలా రుచిగా కూడా ఉంటుంది అనమాట. దీనిలోకి ఒక ఉల్లిపాయ కట్ చేస్తాను, మీడియం సైజు, రెండు పచ్చిమిరపకాయలు, మీ కారాన్ని బట్టి వేసుకోండి. కొంచెం కరివేపాకు వేసుకుని ఈ ఉల్లిపాయలు కూడా బాగా ఎర్రగా వేగిపోవాలి. బాగా ఎర్రగా వేగిపోయేదాకా వేపుకోవాలన్నమాట దీన్ని. ఇలా చేయండి. ఇడ్లీలు మిగిలిపోయినప్పుడు పడేయకుండా కొంచెం పసుపు, ఉప్పు కొంచెం వేసానండి. ఇడ్లీలు ఎలాగ ఉప్పు ఉంటుంది కాబట్టి నేను కొంచెం వేసుకుంటే సరిపోయిద్ది. అంత బాగా ఎర్రగా వేగిపోయేదాకా వేపుకోవాలి. దీనిలో ఒక చిన్న క్యారెట్ ముక్కండి, పైన పీల్ తీసేసి ఇలా పొడవుగా తురుముకుంటే చూడడానికి బాగుంటుంది అనమాట. పిల్లలు తినేటప్పుడు క్యారెట్ పెట్టామనుకోండి వాళ్ళు కొంచెం హెల్తీగా ఉంటారు. క్యారెట్ తిన్న పిల్లలు ఉంటే ఇలా పెట్టేయండి, చాలా బాగుంటుంది. ఇది కూడా చక్కగా వేగిపోవాలి, పచ్చిదనం లేకుండా వేపేసుకుందాము. వేగిపోయిన తర్వాత ఇడ్లీ పొడి ఉంది కదా, తీసేసుకుందాం. చక్కగా ఇద్దరు తినేయచ్చు, చాలా బాగుంటుందండి. ఇలా చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి కొంచెం. ఇది బాగా తాలింపులో కలిసేలా కలిపేసుకోవాలి మొత్తం. ఉడికిపోయి చాలా ఫాస్ట్గా అయిపోయింది. దీనిలో కొంచెం కొత్తిమీర వేసుకుని ఇంకా రెడీ అయిపోయినట్టు అనమాట. స్టవ్ ఆపేసుకుందాము. ఇలా ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుని చక్కగా తినేయచ్చు. దీనిలోకి చాట్ మసాలా వేసుకోవచ్చు, గరం మసాలా వేసుకోవచ్చు, మిరియాల పొడి ఇలాగా వేసుకుని కొంచెం చట్పటా కూడా తినచ్చు. నేనైతే ప్లెయిన్గా చేశాను, మీకు ఇష్టమైన వాళ్ళు మసాలాలు వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. దీనిలో చక్కగా నిమ్మకాయ పిండి వేసుకుందాము, ఇంకా సూపర్గా ఉంటుంది అనమాట. చూడండి, ఇడ్లీలు మిగిలిపోయిన వాళ్ళు ఇది చేయని వారు ఉంటే చెయ్యండి, చక్కగా తింటారు పిల్లలు, కడుపుగా హాయిగా ఉంటుంది. మీకు కారం కావాలనుకుంటే కొంచెం మసాలా చల్లుకోండి, చాలా బాగుంటుంది అనమాట. ఓకేనండి, ఇది ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఓకే అండి, బాయ్.